వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా నోటి దురుసని చాలా మంది అంటుంటారు. సో అదే విధంగా ఈ రోజు పోసాని కృష్ణమురళి ఆయన మీద కొన్ని నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదయ్యాయని తెలుస్తుంది. సో మరి పోలీసు అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. సో మరి దీన్ని మనం ఏ విధంగా చూడవచ్చు?
డెఫినెట్గా అండి. కానీ ప్రభుత్వం ఆ, చాలా ఇప్పటివరకే లేట్ చేసింది.
ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే అతను ఈ వ్యాఖ్యలు చేసి గత ఏడెనిమిది నెలలు అయిపోయింది.
ఉమ్,
అది ఎప్పుడో అరెస్ట్ చేయాలి. ఇంకా ఇదన్నొకనే అని కాదు, ఆ, ఇంకా శ్రీరెడ్డి కానీ ఇంకా చాలా మంది ఉన్నారు, రోజా కానీ ఈవెన్ మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, అలాంటి వారందరూ కూడా తక్షణమే తొందరగా చర్యలు తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లేట్ అయినా కొద్దీ ఏ, ప్రభుత్వం ఆ, రాజకీయ కోణంగా ఆలోచిస్తుంది, వాళ్ళపైన కక్షపూరిత కేసులు పెడుతుందని ఒక ఆ, భావనలోకి వస్తారు.
ఉమ్, ఉమ్. అవును.
సో ఏంటంటే మనం తొందరగా చర్యలు తీసుకుంటే చాలా మంచిది.
ఉమ్,
ఆ, అసలు వీళ్ళ అరెస్ట్ అనేది మేము అయితే ఎప్పుడు అంటే ఈ బోరుగడ్డ అనిల్ అరెస్ట్ తర్వాతనే వీళ్ళది కూడా అరెస్ట్ ఉంటుందని మేము అనుకున్నాము. సో మేము చాలా లేట్గా ఈ అరెస్టును చూసాం.
ఉమ్, ఉమ్,
కానీ అయినా కూడా మేము స్వాగతి స్వాగతిస్తున్నాం సొసైటీ ఒక పౌరుడిగా.
ఉమ్,
ఎందుకనంటే ఇలాంటి వ్యాఖ్యలు ఆ, ఒక తల్లిని అవమానించడం కానీ, ఒక మంచి ఫేమస్ ఉన్న ఒక ఫేమ్ ఉన్న లీడర్ని కానీ వాళ్ళని కించపరిచి వాళ్ళ సొసైటీలో వాళ్ళకు బ్యాడ్ నేమ్ తెచ్చే విధంగా వ్యవహరిస్తున్న వీళ్ళందరి పట్ల కూడా ఆ, అసలు అప్పుడే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుండి ఇలాంటి వారు దొరికే ఉంటే మేము తన్ని గొ- గుండు కొట్టించి మరీ గాడిద మీద ఊరేగించే వాళ్ళం.
ఉమ్,
కానీ వాళ్ళకంటూ బాడీ గార్డ్స్ కొంత ఇది ఉంటది కాబట్టి అసలు అలాంటి వాళ్ళు మాకైతే దొరికే ఉంటే ఆ రోజే అది వీళ్ళకు బడిత పూజ అనేది ఆ రోజే జరుగు.
ఉమ్, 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 ఉమ్. అన్న, ఇప్పుడు సాధారణంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద కేసులు కానీ పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు చాలా మంది ఎందుకు చేశారనే విధంగా మాట్లాడతారు. కానీ ఈయనని అరెస్ట్ చేసినప్పుడు మంచిగా అయిందనే విధంగా మాట్లాడుతున్నారు. సో అది కరెక్ట్ డిసిషన్ అనుకోవచ్చా?
యా, తప్పకుండా. ఎందుకనంటే ఇప్పుడు ఎవ్వరు సమర్థించలేరండి. ఎందుకనంటే ఆ వ్యాఖ్యలు అలాంటివి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు నేను సమర్థించాలనుకున్నా కూడా నా అమ్మను కూడా తిట్టినా కూడా ఇంకెవరైనా సమర్థించడానికి కూడా లేని వ్యాఖ్యలు మాట్లాడాడు.
అవును అవును. ఉమ్,
సో అందరూ కూడా ఎవరు కూడా అమ్మ లంజ ఇట్లా అని గలీజ్ వర్డ్స్ అనేటివి మనం వాడకూడని భాష వా- మాట్లాడాడు.
ఉమ్, అవును.
అలాంటి భాష సొసైటీకి కానీ వాళ్ళ ఇంట్లో పిల్లలకు కానీ వాళ్ళ భార్య కానీ ఎవరైనా విన్నా కూడా అసలు అది ఎంత గుబుసుగా గుబుసాకరంగా ఉంటుందంటే అది విననీకి కూడా అసలు వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా చెవులు మూసుకునే పరిస్థితి భాష మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
సో ఎంత ఆవేదన ఉన్నా, ఎంత ఏదున్నా కూడా, ఎంత కోపం ఉన్నా కూడా ఒక నటుడిగా ఆయనకు సొసైటీ పట్ల బాధ్యత ఉంది కాబట్టి మంచి భాష అనేది మాట్లాడాలి, సొసైటీకి మంచి భాష ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు కూడా చాలా మంది నాయకులు అన్నా చాలా మంది మాకు ఎన్నో హామీలు ఇచ్చారు నాయకులు, అది నెరవేర్చడంలో విఫలమయ్యారు.
ఉమ్,
అంతే మా- అంత మాత్రాన మేము ఇష్టానుసారంగా వాళ్ళని తిట్టడం లేదు కదా.
ఉమ్,
ఎవరికైనా అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. అంత మాత్రాన వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ ఇంట్లో ఆ, వేరే ఫ్యామిలీ గురించి కానీ తిట్టడం అనేది చాలా బాధాకరం.
ఉమ్,
మాకు ఆ, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ, కానీ ఇలాంటి వారిని తొందరగా అరెస్ట్ చేయడం వల్ల సొసైటీకి కూడా మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఓ-
ఇక దీని పట్ల ఏంటంటే రాజకీయ కోణం అనేది చూడడం అనేది ఇంకా వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నాము. ఇలాంటి ఇంకా రాజకీయ కోణం చూస్తూ ఇంకా విమర్శలు చేస్తూ అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేశారనుకో వాళ్ళ పరిస్థితి కూడా త్వరలోనే వాళ్ళు కూడా కటకల కటకటాల వెనుకకు వెళ్లాల్సి ఉంటుందని ఆ, మేమైతే అనుకుంటున్నాము.
ఉమ్. ఇదే స్థితికి వస్తుంది. ఉమ్.
త్వరలోనే వెళ్తారనుకుంటున్నాము.